స్టార్ట్ చేయండి సార్.
నా పేరు ముద్దం సాంబయ్య. నేను మాజీ వైస్ ఎంపీగా చేసినాను. నేను రాజకీయాలలో మాదారి నరసింహారెడ్డి ఉన్న మా మినిస్టర్ ఉన్నప్పటి నుంచి కూడా రాజకీయాలలో ఉంటాను. అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు మరియు కరెంటు, ఉచిత కరెంటు 200 యూనిట్లు, సన్న బియ్యం, రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంగా 2 లక్షల వరకు రుణమాఫీ అయింది.
సన్న బియ్యం
రైతు భరోసా కూడా ఇస్తాన్రు. పోతే గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీ ఇస్తాను, ఫ్రీ గ్యాస్ ఇస్తాను. ఇంకా చాలా సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, గ్రామాలల్లో ఏ కరెంటు పోల్లు ఏమన్నా ఎక్స్ట్రా పోల్ కావాలన్నా ఆ గవర్నమెంట్లో ఇచ్చిన సబ్ స్టేషన్లే తప్ప 10 సంవత్సరాలలో ఒక్క సబ్ స్టేషన్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కట్టియలేదు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆత్మకూరు సబ్ స్టేషన్ ఉండే, దామేర్లో అయింది, పోతే పెద్దాపూర్లో అయింది. ఇప్పుడు కూడా మా మళ్ళీ పెంచుకలపేట అవుతుంది, ఇటు మొగుల్చెర్ల అవుతుంది.
పెంచల
ఇట్లా అన్ని సబ్ స్టేషన్లు కూడా కరెంటు గురించి కూడా ఆ గవర్నమెంట్లే అయింది రైతులకు. ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్లే కరెంటు సౌకర్యం కోసం అన్ని సబ్ స్టేషన్లు ప్రతి మండలానికి 2-3 సబ్ స్టేషన్లు కూడా కడతారు. ఈ ఈ మన గవర్నమెంట్ వచ్చిన కాంచి రైతులు కూడా చాలా ఉల్లాసంగా, ఎందుకంటే అఖిల బాగా వర్షాలు పడట్ల కొద్దిగా పంటలు దెబ్బతిన్నాయి. కానీ గవర్నమెంట్ మాత్రం రైతులను బాగా బాగా ఆదుకున్నది.
సన్నవడ్లకు ఐదు బోనస్.
2 లక్షల రుణమాఫీ చేసింది, రైతు భరోసా ఇచ్చింది, సన్న వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తుంది. గవర్నమెంట్ వచ్చిన కాంచి కూడా రైతులు కూడా కొద్దిగా ఉత్సాహంగా గవర్నమెంటు సహకరిస్తామని ముందుకు వస్తున్నారు. మళ్ళీ కూడా ఈ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు.
నా పేరు లక్కర్స్ కుమారస్వామి, గ్రామ పార్టీ అధ్యక్షుడు. నేను కాంగ్రెస్ పార్టీ, కామారం విలేజ్.
సార్, మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
నేను 2004 నుంచి ఉన్నాను.
సార్, మరి కాంగ్రెస్ పార్టీ గెలిచి 2 సంవత్సరాల పదవీకాలం పూర్తవుతూ ఉంది. మరి వరుసగా కాంగ్రెస్ పార్టీ మరి వరుస ఎన్నికల్లో నిన్న జూబ్లీ హిల్స్, మొన్న కంటోన్మెంట్, హైదరాబాద్లో కూడా 2 స్థానాలు గెలవడం జరిగింది. మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లా ఉంది చెప్పండి.
ప్రజలు కోరుకున్నారు కాంగ్రెస్ పార్టీది. ప్రజాపాలనలో చాలా బాగుంది.
సార్, ఇప్పుడు పార్టీ వచ్చిన దాకా ఏమేమి చేసిందో చెప్పండి.
సన్నబియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, వడ్లకు
ఉమ్.
ఇందిరమ్మ ఇండ్లు
2 యూనిట్లు,
ఇందిరమ్మ ఇండ్లు,
పూర్తవుతున్నాయి, వచ్చినాయి.
200 యూనిట్లు
200 యూనిట్ల కరెంటు.
దగ్గర పెట్టుకోండి.
కానీ మాట్లాడు.
చెప్పండి
నా పేరు ఎలగొండ రాజు. నేను గ్రామ పార్టీ సీనియర్ నాయకుని. గత 2004 సంవత్సరాల నుంచి ఇదే కాంగ్రెస్లో ఉంటున్నా. నా పేరు ఎలగొండ రాజు, మా కామారం.
సార్. ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, పార్టీ ఫెయిల్ అయింది అది ఇది అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, మరి దీని మీద కామెంట్ ఏంటి?
10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పాలించింది. మార్పు ప్రజలు కోరుకున్నారు. ఆడు ఏం చేసిండ్లు ఏం కథ అన్నది జనాలకు మొత్తం తెలుసు. మార్పు కోరుకున్నాడు. అక్కడ మన మేడిగడ్డ ప్రాజెక్టు అది కూలిపోయింది. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు అసలు ఏర్పడడానికి బియ్యం లేకున్నా కానీ చాలామందికి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఊళ్ళో సీసీ రోడ్లు అయినా కానీ, అదేవిధంగా మన డ్రైనేజ్ అయినా కానీ, ఇందిరమ్మ ఇండ్లు, కరెంటు బిల్లు, మహిళలకు ఉచిత బస్సు, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి.
ఇందిరమ్మ.
ఇంకా జరగబోయేటివి ఉన్నాయి. బాగా అభివృద్ధి పనులు చేస్తున్నారు సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు కంది కమలాకర్ రెడ్డి, కామారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని. మా కామారం గ్రామంలో ఎన్నో బీఆర్ఎస్ పార్టీ చేయలేని పని అన్ని పనులు, డ్రైనేజీ, ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా ఎన్నో చెప్పుకుంటే చాలా పనులు బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ హయాంలో మంచి 2.5 సంవత్సరంలో మెరుగుపడ్డాయి. కావున మళ్ళీ సర్పంచ్ ఓట్లల్లా కాంగ్రెస్ పార్టీ బ్రహ్మరథం బట్టి గెలిపించుకుంటాం. అందరూ ఓట్లేస్తారు.
ప్రజల్లో ఎలా ఉంది సార్? ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ప్రజల్లో మంచి స్పందన ఉన్నది. ఇప్పుడు చూసినా కాంగ్రెస్ అని అంటున్నారు, బీఆర్ఎస్ నామరూపంగా లేకుండా రాను రాను ఉండదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే, రేవంత్ రెడ్డి వారి ప్రభుత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రభుత్వంలో మళ్ళీ గెలిపించుకుంటాం ఆయన. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. బీసీలకు ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో 42% రిజర్వేషన్ కల్పించింది. కావున మళ్ళీ బీసీలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనకు ధన్యవాదాలు.
చెప్పండి.
మళ్ళీ పేరు చెప్పున్నా.
బస్ కిరాయిలు బంద్ చేసి ఇంటికి మహిళలకు 2500 ఇస్తానన్నాడు.
అవసరం లేదు.
బస్ కిరాయిలు పెట్టుకొని 2500 ఇవ్వమని అది చేయి.
My టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎనలేని అప్పులు చేసిండ్రు. అప్పుల భారంతో ప్రజాపాలనలో ప్రజలకు అందరికీ ఇంటింటికి చెందాలనే విధంగా కరెంటు ఫ్రీ, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, మరియు రైతులకు ఏకకాలంగా 2 లక్షల రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఇచ్చిండు. ఇప్పుడు ఆ మహిళలకు కూడా వచ్చే ఈ సంవత్సరం జనవరిలో 2500 రూపాయలు కూడా ఇవ్వబోతాండ్రు. ఎందుకంటే ప్రతి గవర్నమెంటు, పోయిన గవర్నమెంటు అప్పులు చేసడం వల్ల ప్రతి నెల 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 చేసిన అప్పులు కట్టుడే సరిపోతుంది. కాబట్టి కొద్దిగా క్రమక్రమంగా ఒక్కొక్క పథకం అమలు చేస్తారు. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలనే ఆలోచనతోటే ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ వచ్చే ఇప్పుడు మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మంచి మెజారిటీతో కాంగ్రెస్ గెలవడం జరిగింది. ఇప్పుడు ప్రతి ప్రతి గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ప్రతి గ్రామంలో వార్డు మెంబర్ కానీ అందరూ కూడా అన్ని గ్రామాలలో ఏకగ్రీవంగా ఎన్నుకుందామని ప్రజలంతా చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితేనే పనులు చేస్తుంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ మోసం చేసింది, వాళ్ళు ఇచ్చింది ఏం లేదు, వాళ్ళు ఇచ్చింది ఒక రైతు భరోసా తప్ప ఎవరికి కరెంటు ఉచితంగా ఇవ్వలేదు, గ్యాసు విరిగా ఇవ్వలేదు, సన్న బియ్యం ఇస్తామని సన్న బియ్యం ఇవ్వలేదు, ఆ గవర్నమెంట్లో రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. ఈ అన్నీ గవర్నమెంట్లు ఇస్తారు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా అందరూ గ్రామ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ తోటే సాధ్యమని వచ్చే ఎలక్షన్లలో సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్ల కాంచి ఏకగ్రీవంగా అయ్యేటట్టుగా అన్ని గ్రామాలు కూడా ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే ప్రజాపాలన చేస్తాండు, అందరి ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి వచ్చేది మాత్రం మళ్ళా 10 సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, రేవూరి ప్రకాష్ రెడ్డి గారే ఉంటాడు.